Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వంశీ మోహనం పార్ట్ టూ. ఏంటి సార్ మిమ్మల్ని చూస్తే అలా అనిపించడం లేదు, రాజ్ సార్ చెప్పేది నిజమేనా అంటూ అడుగుతాడు పోలీసు. నేను అరెస్ట్ చేయమంటే మీరు వాడిని నిజమేనా అని అడుగుతారేంటి అని కోపంగా అడుగుతాడు రాజ్ పోలీస్ని. సార్ మీ మాట వినే కదా మేము వచ్చాం, ప్లీజ్ దయచేసి మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి, ఒకవైపు విని మేము డెసిషన్ తీసుకోలేము కదా అనగానే కొంచెం సైలెంట్ అవుతాడు రాజ్. మరలా వంశీ వైపు తిరిగి అడిగిన దానికి సమాధానం ఏది మిస్టర్ అంటాడు పోలీస్. ప్రియను మరి కొంచెం దగ్గరకు తీసుకొని మేమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాము, వీళ్ళ నాన్నగారు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని నాకు కాల్ చేసింది, వచ్చి నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ప్రేమించిన అమ్మాయిని మోసం చేస్తే తప్పు కానీ పెళ్లి చేసుకుంటే తప్పేంటో నాకేం అర్థం కావడం లేదు. ఇంకా ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా పెళ్లి చేస్తున్నందుకు రాజ్ గారు ఫీల్ అవ్వాలి, నేను కాదు. ఇంకా మేమిద్దరం మేజర్స్, మా జీవితం గురించి మాకు నచ్చిన నిర్ణయం తీసుకునే హక్కు మాకుంది. నేను చెప్పేది నిజమో కాదో పక్కనే ఉందిగా నా భార్య ప్రియ, తన్ను అడగండి అంటాడు వంశీ ప్రియ వైపు చూసి. నా భార్య అనేసరికి చెప్పలేనంత కోపం వచ్చినా ఏమీ చేయలేక మౌనంగా ఉంటుంది ప్రియ. అతను అబద్ధం చెప్తున్నాడు అంటాడు కోపంగా రాజ్. మేం కనుక్కుంటాం సార్ ప్లీజ్ అని పోలీసులు సర్ది చెప్పడంతో కొంచెం నిదానిస్తాడు రాజ్. ప్రియ దగ్గరికి వస్తారు పోలీసులు. ఏమ్మా మీ పేరెంట్స్ నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారా, మీ ఇద్దరు ప్రేమించుకున్నారా అంటూ అడుగుతాడు. ప్రియ ఒకసారి గట్టిగా కళ్ళు మూసి తెరిచి భారంగా ఊపిరి తీసుకుంటుంది. అవును, మేమిద్దరం ప్రేమించుకున్నాము, నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని నేను తనని రమ్మన్నాను అంటూ చెప్పి తండ్రి వైపు చూడలేక తలదించుకుంటుంది ప్రియ. ఆ మాట వినగానే రాజు గుండె ముక్కలైపోతుంది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు కూతుర్ని. కాలు కింద మోపితే ఎక్కడ కందిపోతుందో అన్నంతగా అపురూపంగా పెంచాడు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. తన వ్యాపారానికి సంబంధించిన విషయం కూడా తన కూతురుతో ఒకసారి చెప్పాకనే నిర్ణయం తీసుకుంటాడు. ఎంత గారాబంగా పెంచాడు అంటే తన కాకరికి టీ పొడికి కాఫీ పొడికి కూడా తేడా తెలియనంతగా. ఏ రోజు కిచెన్ వైపు కూడా చూడలేదు. అడుగడుగున ప్రియ అడుగుడుకు అడుగులకు మడుగులొత్తే పనివాళ్ళు ఇంటి నిండా ఉండడంతో డబ్బు తప్ప మరో లోకం తెలియనంతగా పెంచాడు తనని. తను ఆడిందే ఆట, పాడిందే పాట. రాజ్ కుమార్ ఇంట్లో ప్రియ మాటకు తిరుగులేదు. పెళ్లి కొడుకు ముందుగానే తెలిసిన వాడే అయినా, ఎప్పటి నుండో అనుకుంటున్న సంబంధమే అయినా తన ప్రియమైన కూతురు మనసు తెలుసుకుందామని ఒకటికి రెండుసార్లు ప్రియతో మాట్లాడాడు రాజ్. నీకు పెళ్లి ఇష్టమే కదా అని. కానీ తను అడిగిన ప్రతిసారీ ఇష్టమనే చెప్పడంతో రాజ్ ముందడుగు వేశాడు. అంతా గుర్తుకు వచ్చి రాజ్ కళ్ళల్లో నీరు నిండుకుంటుంది. ప్రియ మాటలు విన్న సంధ్య కూడా షాక్ అవుతుంది.
ఇలాంటి ఒక సందర్భం వస్తుందని తను ఊహించలేదు. కన్నీళ్లతో ఉన్న తన భర్త వైపు చూసి తన మనసు కూడా బాధగా అయిపోతుంది. కోపంగా వంశీ వైపు చూస్తుంది. వంశీ ఒకసారి సంధ్య వైపు, రాజు వైపు చూసి ఇంకా ఎంతసేపు ఇన్స్పెక్టర్ అంటాడు చిరాగ్గా. దగ్గర బంధువులు అప్పటికే పెళ్లికి వచ్చిన అతిథుల్ని అందరినీ పంపించి వేయడంతో అతి ముఖ్యమైన వారు మాత్రమే ఉంటారు. పోలీస్ రాజ్ దగ్గరికి వెళ్తాడు. సారీ సార్, ఈ పెళ్లి తన ఇష్టంతోనే చేసుకుందని మీ అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది. తను మేజర్, ఇది మీ కుటుంబ వ్యవహారం, ఇందులో మేమేమీ చేయలేమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రియ వైపు ఒకసారి చూసి నీ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసేయ్, ఒక్క నేను కట్టిన ఆ తాళి తప్ప అంటాడు వంశీ. సంధ్య వద్దు అన్నట్లుగా చూసినా పట్టించుకోడు వంశీ. ప్రియ మారు మాట్లాడకుండా ఒక్క తాళిని ఉంచుకొని మిగతా నగలన్నీ తీస్తుంది. ఏం చేయాలన్నట్లుగా చూస్తుంది వంశీ వైపు. ఆ నగలు తీసుకొని పక్కనున్న టేబుల్ మీద పెట్టేసి, నేను నిన్ను పెళ్లి చేసుకుంది ఏదో ఆశించి అని ఎవరూ అనుకోకూడదు కదా, అందుకే ఆ నగలు మనకు అవసరం లేదు అంటూ రాజు వైపు ఇంకా సంధ్య వైపు చూసి విసురుగా ప్రియ చేయి పట్టుకుని బయటికి నడుస్తాడు వంశీ. తను కోరుకున్నదే జరిగినా భర్తను చాలా బాధ పెట్టానని కుమిలిపోతుంది లోలోన సంధ్య. జరిగిన దానికి బాధగా స్నేహితుడు మధుసూదన్ వైపు చూస్తాడు రాజ్. అతను కోపంగా రాజు వైపు చూసి చాలా అవమానం చేశావు, నేను దీన్ని మర్చిపోను అని చెప్పి తన మనుషులతో కింద పడిపోయిన తన కొడుకుని తీసుకురమ్మని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి దగ్గర బంధువులతో సహా అందరూ వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఉండడం మంచిది కాదని. సంధ్య, రాజ్ మాత్రం మిగులుతారు. సంధ్య భర్త పరిస్థితి చూసి నీరసంగా ఇంకా దిగులుగా అక్కడ ఉన్న సోఫాలో కూలబడిపోతుంది. రాజ్ దిగులుగా వచ్చి కింద కూర్చుండిపోయి సంధ్య ఒడిలో తల పెట్టుకుని పడుకుంటాడు. తన తలని ముడుతూ గట్టిగా ఏడ్చేస్తుంది సంధ్య. సారీ రాజ్ అని మనసులో అనుకుంటూ. కొద్దిసేపటికి తేరుకుంటాడు రాజ్. పద వెళ్దాం అంటాడు సంధ్య కళ్ళు తుడిచి. ఎక్కడికి అంటుంది ఆశ్చర్యంగా చూస్తూ సంధ్య. ఇంకెక్కడికి, మన ఇంటికి. మనకంటూ మిగిలింది మనమిద్దరమే ఈ జీవితానికి అంటాడు. సంధ్యకు భయం వేస్తుంది. ఏమండి ప్లీజ్ అలా మాట్లాడకండి ప్రియా అంటూ ఏదో చెప్పబోతుంది. ఆపు అన్న రాజ్ వాయిస్లో బేస్కి భయపడుతుంది సంధ్య. ఇక నుండి మనకు కూతురు లేదు. ఏం తక్కువ చేశానే దానికి? కాలు కింద పెడితే కందిపోతుందేమో అని ఏ గుండెల మీద పెట్టుకొని పెంచానో అదే గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయింది. నన్ను మోసం చేసింది. ఇక నుండి నాకు నువ్వు, నీకు నేను అంతే అంటూ సంధ్య చేతిని పట్టుకొని బయలుదేరుతాడు రాజ్. ఇంత దూరం వస్తుందని ఊహించలేదు సంధ్య. ఆగకుండా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ తన భర్త వెంట నడుస్తుంది. కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు వంశీ. మొహమంతా కోపంతో కందిపోయి ఉంటుంది. రెండు రోజుల్లో ఊహించని మలుపు తీసుకుంది తన జీవితం అనుకుంటాడు. ప్రక్కన కూర్చున్న ప్రియం చూసి మరికొంచెం కోపం వచ్చి స్టీరింగ్ మీద చేయి బిగుసుకుంటుంది.
స్పీడ్ మరికొంచెం పెంచుతాడు. ఇదేమీ ప్రియ గమనించే స్థితిలో లేదు. అరగంటలో మలుపు తిరిగిన తన జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వికాస్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఈ పాటికి అత్తగారింట్లో అడుగు పెట్టవలసిన దాన్ని. అంతా మారిపోయింది అనుకుంటుంది బాధగా ఇంకా కోపంగా. వికాస్ కాకుండా వేరొక వ్యక్తి తాళి కట్టినప్పుడే తీసివేద్దాము అనుకుంటుంది. కానీ కొద్దిసేపటి క్రిందట జరిగిన సంగతి గుర్తుకు తెచ్చుకుంటుంది. కొద్దిసేపటి కిందట వికాస్ కాకుండా మరొక వ్యక్తి తాళి కట్టడంతో షాక్కు గురవుతుంది ప్రియ. తను తేరుకునే లోపలే తన చేయి పట్టుకుని మండపం కిందికి తీసుకువస్తున్న ఆ తెలియని వ్యక్తిని చూసి కోపంతో తన చేయి విదిలించుకోవాలని చూస్తుంది. వంశీ తనను విడిపించుకోవాలి అని చూసిన చేతిని గట్టిగా పట్టుకుని తనకు దగ్గరగా తన చెవి దగ్గరికి వెళ్ళి ఎక్కువ చేయకు అంటాడు. ప్రియ అర్థం కాకుండా అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు నేనంటే ఇష్టం ఉన్నట్లే ఉండాలి. ఇష్టంతో ఈ పెళ్లి చేసుకున్నట్లుగా ప్రవర్తించాలి. నేను ఇక్కడ ఏం మాట్లాడినా నువ్వు నా మాటలకు అవును అని మాత్రమే సమాధానం చెప్పాలి. లేదంటే ఒకసారి చుట్టూ చూడు, నీ బాబును ఏం చేసి ఎన్ని గన్స్ ఉన్నాయో. నువ్వు నా మాటకు ఎదురు చెప్పిన మరుక్షణం నీ బాబు తల పుచ్చకాయ పేలినట్టుగా పేలిపోతుంది. జైలుకు వెళ్ళడానికి నాకేమీ ప్రాబ్లం లేదు, ఆలోచించుకో అని చెప్తాడు చిన్నగా ఎవరికీ వినిపించకుండా. ప్రియ భయంగా రాజ్ చుట్టుపక్కల చూస్తుంది. దూరంగా పెళ్లికి వచ్చిన వాళ్ళతో కలిసిపోయి ఇద్దరు మనుషులు రాజును చూస్తూ గన్ కురిపెట్టుకుని ఉంటారు. ఎవరికీ కనపడకుండా దాక్కుని ఉంటారు. ప్రియకైనా వంశీ చెప్పడంతో అర్థమవుతుంది. లేకపోతే తనకు కూడా తెలిసేది కాదు. అలా జనంలో తెలియనట్లుగా కలిసిపోయి ఉన్నారు వాళ్ళు. వాళ్ళని చూడగానే భయం వేస్తుంది ప్రియకు. తనకెంతో ప్రియమైన తండ్రికి ఏమైనా అయితే తను భరించలేదు. అందుకే మనసు చంపుకొని వంశీ చెప్పినట్లుగా చేస్తుంది ప్రియ. ప్రస్తుతం జరిగిందంతా గుర్తుకు వచ్చి పిచ్చి కోపం వస్తుంది ప్రియకి. కొద్దిసేపట్లో తన జీవితాన్ని మార్చేసి తన తల్లిదండ్రులకు దూరంగా తీసుకువచ్చేశాడు అనుకుంటూ ఉక్రోషంగా వంశీ వైపు చూస్తుంది ప్రియ. ప్రియ వాడి చూపులు తనకు గుచ్చుకుంటూనే ఉన్నా కూడా తన్ని కాదు అన్నట్లుగా ఉండిపోతాడు వంశీ. సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత ఒక దాబా దగ్గర ఆపి దిగు అంటాడు వంశీ. ఎందుకు అంటుంది కోపంగా. వంశీ చిరాగ్గా చూస్తూ మెక్కడానికి, లంచ్ టైం అయింది కదా దిగు అంటాడు. వెంటనే కోపంగా వంశీ కాలర్ పట్టుకుంటుంది ప్రియ. షాక్ అవుతాడు వంశీ. అసలు ఎవడ్రా నువ్వు? నిన్ను నేను ఇంతవరకు చూడనేలేదు. సడన్గా వచ్చావు, నీ ఇష్టానికి తాళి కట్టావు, నన్ను బెదిరించి మాట్లాడకుండా చేశావు, నన్ను నా కుటుంబానికి దూరం చేశావు అంటూ ఏడుస్తూ చెంప మీద కొట్టబోతుంది. వంశీ విసురుగా తన మీద దెబ్బ పడకుండా ప్రియ చేతిని గట్టిగా పట్టుకుని మెలితిప్పి వెనక్కి పెట్టడంతో ప్రియ వచ్చి వంశీకి అతక్కపోతుంది. అది ఇద్దరూ గమనించుకోరు. వదలరా బండ సచ్చినోడా, అంత బలంగా ఉన్నావేంట్రా అంటూ తిడుతుంది ప్రియ.
నీ వేషాలన్నీ నీ బాబు దగ్గర వేయి, చెల్లుతుంది, ఈ వంశీ దగ్గర కాదు. నీ మెడలో నేను తాళి కట్టాను. నువ్వు ఇక నుండి మిస్ ప్రియా రాజ్కుమార్ కాదు, మిసెస్ వంశీకృష్ణ. అర్థమైందా? అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోక కత్తిరించి చేతిలో పెడతాను, జాగ్రత్త అంటూ తనను విసురుగా దూరంగా తోయడంతో వెళ్ళి తన సీట్లో పడుతుంది. నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా, దిగి వస్తే నీకు మెక్కే ఛాన్స్ ఉంటుంది, లేదంటే నీ కర్మ అంటూ తను దిగి దాబా లోపలికి వెళ్ళిపోతాడు. ప్రియకి ఇంతవరకు ఇటువంటి పరిస్థితి ఎదురవ్వలేదు. తన ఇంట్లో తనే మహారాణి, తన మాటకు తిరుగులేదు. ఇలా ఊరు పేరు లేని ఒక వ్యక్తి వచ్చి తనను బెదిరించడం, తన మీద హక్కు చూపించడం ప్రియకి ఏమాత్రం నచ్చలేదు. అందుకే ఉక్రోషంతో కోపంతో తినడానికి వెళ్ళదు ప్రియ.